హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా మీకు ఎప్పుడైనా బిర్యానీ చేసే టైం లేనప్పుడు, లేదంటే తొందరగా ఏదైనా రైస్ చేయాలి అనుకున్నప్పుడు ఈ చికెన్ పులావ్ ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉందండి. ఇంకా బిర్యానీకి మాత్రం టేస్ట్ ఏమాత్రం తగ్గదు, అంత కమ్మగా ఉంది. ఇంకా ఒక్కసారి ఇది మీరు టేస్ట్ చూసారంటే ఇంకా మళ్ళీ అస్సలు వదలరు. రెగ్యులర్గా ఇదే పులావ్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ముక్క ఎంత సాఫ్ట్గా ఉడుకుతుంది. అలాగే రైస్ అస్సలు ముద్ద ముద్దగా లేకుండా పొడి పొడిలాడుతూ, అది కూడా నార్మల్ రైస్తో చేశాను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇంత మంచి పులావ్ని అస్సలు మిస్ కాకండి. ఇక మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇందులో నెయ్యి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈరోజు నేను ఆయిల్తోనే చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, బిర్యానీ పువ్వు, 2 ఇలాచీలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, ఒక 3-4 లవంగాలు, ఇవన్నీ వేసుకోండి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇది కొంచెం ఎర్రగా వేయించుకుంటాం కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయి. ఇందులో మనము రెగ్యులర్గా బిర్యానీ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాం కదా, అలా మనం పులావ్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేయం కాబట్టి ఈ ఆనియన్స్ని మంచిగా ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. సో డెఫినెట్గా ఆనియన్స్ని మాత్రం ఇలా ఫ్రై చేసుకోండి ఎర్రగా, అప్పుడైతేనే మన పులావ్ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం మెంతెం కూర, కొద్దిగా కొత్తిమీర రెండు కలిపి కట్ చేసుకున్నాను. మెంతెం కూర కంపల్సరీ యాడ్ చేసుకోండి, స్మెల్ చాలా బాగా వస్తుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. నేను చెప్పే ఈ టిప్స్ అన్నీ మీరు ఫాలో అయ్యి చేయండి. పులావ్ మీరు అస్సలు అంటే అస్సలు మర్చిపోరు ఈ టేస్ట్ని, అంత కమ్మగా ఉంటుంది. చికెన్ కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు అలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు, మనం తర్వాత కూడా ఉప్పుని యాడ్ చేస్తాం కాబట్టి కొద్దిగా వేసుకోండి. అలాగే మీ స్పైసీకి తగినంత కారం వేసుకోండి. అలాగే ఒక స్పూను బిర్యానీ మసాలా, కారం కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం బిర్యానీ మసాలా కూడా వేస్తాము, అది కూడా ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం కారం తగ్గించి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగు ఇది కూడా వేసి ఇంక ఇప్పుడు అన్నీ మంచిగా కలిపేసుకోండి. అన్ని మసాలాలు వేసాం కదా, ఇవన్నీ కలిపేసి మంచిగా మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాము. మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఒక్కసారి మనం మెంతెం కూర ఇది నేను చెప్పే ఈ పద్ధతిలో చేయండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. సో మూత పెట్టి ఇంకొక నిమిషం ఉడికించుకుందాం. సో చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ఇప్పుడు మనం ఇందులో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ కరెక్ట్ కొలత చేసి పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ని మాత్రమే వేసుకోండి. ఈరోజు నేను నార్మల్ రైస్తో చేస్తున్నానని చెప్పాను కదా, మీరు ఇష్టం ఉంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ చేస్తే నీళ్ళు ఒక సగం గ్లాసు తగ్గించి వేసుకోండి.
నార్మల్ రైస్ అయితే మీరు రెగ్యులర్గా ఎలా అయితే చేసుకుంటారో అలా చేసుకోండి. చికెన్ యాడ్ చేస్తున్నాం కదా, కొన్ని ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదండి. సేమ్ మీరు రైస్కి ఎంతైతే వాటర్ వేసుకుంటారో అలాగే వేయండి. సో చూసారు కదా, ఇక్కడ నేను ఉప్పు వేసాను, అలాగే నిమ్మరసం కూడా స్కిప్ చేయకుండా వేయండి. ఇవన్నీ వేసిన తర్వాత నీళ్ళు మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మీరు రైస్ యాడ్ చేసుకోండి. సో రైస్ అంతా వేసేసి కలిపేసి ఇప్పుడు మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 4 విజిల్లు పెట్టుకోండి. అదే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, బాస్మతి రైస్ అయితే నీళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి, ముద్ద ముద్ద కాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే మీరు నార్మల్ రైస్ అయితే మీరు రెగ్యులర్గా ఎలా ఎంతైతే క్వాంటిటీలో నీళ్ళు వేసుకుంటారో అలా వేసుకోండి. ఇక మూత పెట్టి ఒక 4 విజిల్లు పెట్టుకోండి. సో చూసారు కదా, 4 విజిల్ అయిన తర్వాత తీసాను. మీరే చూడండి ఎంత పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ మాత్రం మిస్ కాకుండా ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇస్తే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. డెఫినెట్గా మరిన్ని వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. సో మీకు చూపిస్తున్నాను ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిందో, చాలా బాగుంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. డెఫినెట్గా మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.